ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు తిరుమల ఘాట్ రోడ్డులో కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. రెండో రోడ్ ఘాట్ రోడ్డును సగం మేరకు మూసివేసి లింక్ రోడ్డు ద్వారా వాహనాలను మళ్లిస్తున్నారు. ప్రతి అరగంటకు ఒకసారి వాహనాలను నిలిపివేసి ఒకే దారిలో రాకపోకలు సాగిస్తున్నారు. తిరుమల ఘాట్ రోడ్డులో వాహనాల రాకపోకలపై మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అందిస్తారు.
రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో తిరుమల ఘాట్ రోడ్లు పూర్తిగా కొండచర్యలు విరిగిపడుతున్నాయి. రెండో ఘాట్ రోడ్లో ఏడో కిలోమీటర్ నుంచి పదహారు కిలోమీటర్ వరకు వివిధ ప్రాంతాల్లో కొండచర్యలు విరిగిపడడంతో పాటు చెట్లు కూలిపోవడంతో తిరుమలగిరులకు చేరుకునేందుకు వస్తున్న వాహనాలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రెండు రోజులుగా అటు ఘాట్ రోడ్లో ఒకటో ఘాట్ రోడ్లోను రెండో ఘాట్ రోడ్లోను రాకపోకలను రాత్రి పది గంటల నుంచి ఉదయం ఐదు గంటల వరకు నిలిపివేస్తున్నారు. ఉదయం ఐదు గంటల తర్వాత పరిస్థితిని సమీక్షించి భక్తులను పైకి అనుమతిస్తున్నారు. మనం ఒకసారి గమనించవచ్చు, రెండో ఘాట్ రోడ్లో అత్యధికంగా కొండ చర్యలు విరిగిపడుతున్న ప్రాంతంలో ఉన్నాం. ఈ ప్రాంతంలో గడిచిన కొన్ని రోజులుగా ఈ ఏడాది దాదాపు నాలుగోసారి ఈ కొండ చర్యలు విరిగిపడుతున్న పరిస్థితి ఉంది. గతంలో పన్నెండు నుంచి పదహారు కిలోమీటర్ వరకు అత్యంత ప్రమాదకరమైన ప్రాంతంగా గుర్తించి ఆ ప్రాంతంలో మాత్రమే కొండ చర్యలు విరిగిపడుతున్నాయి కాబట్టి తగిన చర్యలు తీసుకునే ఉద్దేశంతో టీటీడీ అవసరమైన చర్యలు చేపట్టేది. ఇప్పుడు మనం ఈ భాష్యం గారి సన్నిధి అంటారు ఈ ప్రాంతంలో. ఈ ప్రాంతంలోనే అత్యధికంగా ఈ కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. ఈ గతంలో కేవలం పన్నెండు పదహారు కిలోమీటర్ల మధ్య మాత్రమే విరిగిపడుతున్నాయి ఈ కొండ చర్యలు. ఇప్పుడు ఏడో కిలోమీటర్ నుంచి కూడా తరచూ విరిగిపడుతుండడంతో రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్న పరిస్థితి ఉంది. రెండో ఘాట్ రోడ్లో కొండ చర్యలు విరిగిపడడంతో ఒకటో ఘాట్ రోడ్డుకు అనుసంధానం చేసిన లింక్ రోడ్డు ద్వారా ఇప్పుడు వాహనాలు అనుమతిస్తున్నారు. మనం ఈ రెండో ఘాట్ రోడ్లో కొండ చర్యలు విరిగిపడితే ఒకటో ఘాట్ రోడ్డుకు లింక్ చేయడానికి అవసరమైన ఈ లింక్ రోడ్డు ప్రాంతంలో ఉన్నాం. అసలు ఇక్కడ నుంచి ఎలా ట్రాఫిక్ ను అనుసంధానం చేస్తున్నారన్న విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర విజిలెన్స్ అధికారులు ఉన్నారు. అన్నిటికీ మరిన్ని వాళ్ళు తెలుసుకుందాం. ఇప్పుడు ఎట్లా ఉందండి ఈ లింక్ రోడ్డు నుంచి ఎలా వాహనాలు అనుమతిస్తున్నారు?
సార్ అంటే పైన జిఎన్సీ దగ్గర వెహికల్స్ అన్నీ క్లియర్ చేయించి డౌన్ ఘాట్లో అక్కడ నుంచి ఓకే రిపోర్టు కింద మోకాల మెట్ట వరకు పంపించి కింద ఓకే రిపోర్ట్ అయ్యాక మళ్ళీ అప్ ఘాట్ వెహికల్ని లింక్ ఘాట్ ద్వారా పైకి జిఎన్సీకి అనుమతిస్తున్నారు సార్. మళ్ళీ అక్కడ ఓకే రిపోర్ట్ వెళ్ళి జిఎన్సీ ఓకే రిపోర్ట్ ఇచ్చాక మళ్ళీ పైనుంచి వెహికల్ డౌన్ చేపిస్తున్నారు సార్. ఇలా హాఫ్ అన్ అవర్కి ఒకసారి వెహికల్స్ ఓకే రిపోర్ట్ ద్వారా వెహికల్స్ని మూవ్ చేస్తున్నారు సార్. ట్రాఫిక్ అయితే ఎటువంటి అంతరాయం లేదు సార్.
సో అంటే పన్నెండు కిలోమీటర్ నుంచి పదహారు కిలోమీటర్ వరకు దాదాపు ఒక నాలుగు కిలోమీటర్ల మేర ఈ ఘాట్ రోడ్లో కొండ చర్యలు విరిగిపడడంతో అరగంటకు ఒకసారి పైకి వెళ్లే వాహనాలను, అరగంటకు ఒకసారి కిందికి వెళ్లే వాహనాలను ఇలా వాహనాలను క్రమబద్ధీకరించి ప్రయాణికులకు ఇబ్బంది లేకోకుండా టీటీడీ చర్యలు చేపట్టడంతో తిరుమల శ్రీవారిని దర్శించుకునే వెళ్లేందుకు వెళ్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉన్న పరిస్థితి. తిరుమల లింక్ ఘాట్ రోడ్ నుంచి కోటేశ్వరరావుతో వి నారాయణప్ప, ETV news, Tirumala.